ఈరోజు బస్సు భవన్ ముట్టడి గురించి మా పార్టీ స్టేట్ సెక్రటరీ రంగారావు గారు మీకు చెప్పే ఉన్నారు. ఈరోజు బస్సుల పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే, ఒకప్పుడు సిటీ బస్సులు ఎక్కిన మహిళలకి ఇటువంటి అవమానాలు ఏ రోజు వాళ్ళు ఎదుర్కోరు. వాళ్ళు టికెట్ ఉంటే బస్సు ఎక్కారు, లేకపోతే నడిచి వెళ్ళారు, అది సమస్య కాకుండా ఉండేదేమో. ఇప్పుడు ఏంటంటే ఇక బస్సు ఉంది కదా అని 1 కిలోమీటర్ దూరం ఉన్న మహిళలు బస్సుని ప్రిఫర్ చేయడం సహజం అది. సో జనం ఎక్కువయ్యేసరికి ఈ ఘర్షణ అనేది ఎంతవరకు లేని ఘర్షణ, స్త్రీ పురుషుల మధ్య ఘర్షణ, ఆర్టీసీ స్టాఫ్కి మహిళలకి మధ్య ఘర్షణ, ఇది ఒక రకమైన శత్రువైరుధ్యం లాంటిది వాళ్ళు తీసుకొస్తున్నారు. వాళ్ళు ఇంతకుముందు ఏం చెప్పారంటే 3000 బస్సులు డిపోలో రెడీగా ఉన్నాయి, వాటిని మేము రిలీజ్ చేస్తున్నాము అని చెప్పారు. అయితే కొత్త బస్సులు 3000 వేస్తున్నాం అనడానికి బదులు ఉన్న బస్సుల్ని 3000 రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు తీసేశారంటే కొంచెం వాళ్ళకు కూడా ఒక గ్యారంటీ ఇచ్చే ముందు దాని పూర్వపరాలను ఆలోచించి గ్యారంటీ అమలు మాట ఇవ్వాలి, వాగ్దానం ఇవ్వాలి. వాగ్దానం ఇచ్చిన తర్వాత ఇక వాళ్ళు ఊర్లోనో సరలోనో పడి వాగ్దానాన్ని అమలు చేయాలి, కానీ మహిళలను అవమానాలకు గురి చేసే పరిస్థితి ఉండకూడదని చెప్పి మేము రాష్ట్ర వ్యాప్తంగా 4వ తారీఖుని బస్సు డిపోల ముందు ధర్నాలు, 9th చలో ఆర్టీసీ బస్ డిపో అని స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్ని చేపడుతున్నామండి.